నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జమ్మూ కాశ్మీర్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకుంటే యావత్ భారతాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకోవచ్చని కాంగ్రెస్ పార్టీ అధినేత మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలు మనందరికీ గుర్తున్నాయి. కానీ జమ్మూ కాశ్మీర్ ప్రజలు కొర్రు కాల్చి వాత పెడితే ఆ తర్వాత ఏముందిలే, ఇండి కూటమిలో ఉన్న వాళ్ళే కదా ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది, మేమంతా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం కాబట్టి జమ్మూ కాశ్మీర్ మీద పూర్తి హక్కు మాకే ఉంటుంది, జమ్మూ కాశ్మీరు ప్రజలను ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయొచ్చు, ఇక తలభాగంలో మన పార్ట్నర్షిప్ ఉంది అని విర్రవీగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అక్కడి ముఖ్యమంత్రి కర్రు కాల్చి వాత పెట్టే వ్యాఖ్యలు చేశాడట. ఆ వ్యాఖ్యల్ని చాడాశాస్త్రి గారు ఒక ఏమంటారు పోస్టర్ రూపంలో ఆయన ఎఫ్బీలో పోస్ట్ చేశారు. ఆ పోస్టర్ బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. మోదీ జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిపిస్తామన్నారు, జరిగాయి. రిగ్గింగ్, అధికార దుర్వినియోగ ఆరోపణలు లేవు, ఈ క్రెడిట్ మీకు ఎలక్షన్ కమిషన్ కి దక్కుతుంది. బహిరంగ సభలో omar abdullah. ఒక పక్క నుంచి ఈవీఎంల వల్లే బీజేపీ గెలుస్తోంది అని చెప్తూ వస్తుంటే ఇండి కూటమిలోని ఒక్కొక్క పార్టీ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ ఇంకొకసారి మీరు ఆ మాట మాట్లాడకండి, ఈవీఎంలు రిగ్గింగ్లు అని మాట్లాడితే మనం గెలిచిన ప్రదేశాల్లో ఏంటి, అవేవీ లేదు, ఎలాంటి అధికార దుర్వినియోగ ఆరోపణలు లేవు, ఎలాంటి రిగ్గింగ్ జరగలేదు అని ఒక బహిరంగ సభలో omar abdullah మాట్లాడటము అనేది నిజంగా కూడా ఇండి కూటమిలో ఉండి మాట్లాడటం అనేది కాంగ్రెస్ కి పెద్ద షాక్ అనే చెప్పొచ్చు. అంతేకాదు, మోదీ మాటిచ్చాడు జమ్మూ కాశ్మీర్ లో ఎలక్షన్స్ జరిపిస్తామని. మోదీ మాటిచ్చారంటే మాట నిలబెట్టుకుంటారు. ఆ మాట ప్రకారమే జమ్మూ కాశ్మీర్ లో ఎన్నికలు జరిపించారు. సో మోదీ కేంద్ర ప్రభుత్వంలో చేస్తున్నాయి కానీ మోదీ ఇస్తున్న మాటల విషయంలో కానీ ఖచ్చితంగా నెరవేరుస్తారనే నమ్మకాన్ని పెట్టుకోవచ్చు అంటూ కూడా omar abdullah ఒక బహిరంగ సభలోనే చెప్పారు. ఇప్పటికే ఇండి కూటమిలో చీలికలు రాబోతున్నాయని, ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే ఇండి కూటమికి దూరమైందని, ఆమ్ ఆద్మీ పార్టీని పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ సమర్థిస్తూ వస్తోంది. అలాగే ఇండి కూటమితో పొత్తు పెట్టుకున్న చాలా పార్టీలు కూడా omar abdullah లాగే స్టేట్మెంట్స్ ఇస్తున్నాయి. ఎలాంటి రిగ్గింగ్ కానీ అధికార దుర్వినియోగం కానీ జరగకుండానే ఎన్నికలు జరిగాయి అని అంటే అధికార దుర్వినియోగం రిగ్గింగ్ జరిగింది అంటూ కాంగ్రెస్ ఆరోపించడంతో కాంగ్రెస్ ఏకపక్ష ధోరణి, అలాగే రాహుల్ గాంధీ అహంకారపూరిత ఆలోచనలు, అలవాట్లు, మాటలు అనేవి ఇండి కూటమిని స్థిమితంగా ఉండనివ్వట్లేదట. ఇండి కూటమి చీలికకు ఎంతో టైం పట్టదు. ఆ తొంభై సీట్లు రావడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ గాని ఇక ఇండి కూటమితో అవసరం లేదు, పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదని ఏ స్టేట్మెంట్లు ఇచ్చే సమయంలో కానీ ఇండి కూటమి నేతలతో ఎలాంటి సంప్రదింపులు జరపట్లేదని, ఈ నేపథ్యంలో ఇండి కూటమి నేతల అసంతృప్తిని ఇలా బహిరంగ సభల రూపంలో బయట పెడుతున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ omar abdullah మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? మోదీ మాట ఇచ్చాడు అంటే నెరవేరుస్తారా? ఎందుకో అవన్నీ నిజాలే అనిపిస్తోంది. అయోధ్యలో రాముల వారిని ప్రతిష్ఠ చేస్తా అన్నారు, బాలరాముణ్ణి తీసుకొచ్చేశారు. సిసి విషయంలో, ఎన్ఆర్సీ విషయంలో, సిఏఏ విషయంలో మోదీ మాట ఇచ్చారు అంటే నెరవేరుస్తారు. ఒకే కార్డు దేశవ్యాప్తంగా ఉండాలి అనుకున్నారు, ఆధార్ కార్డుని దేశవ్యాప్తంగా ప్రజలందరికీ చేశారు. అలాగే హెల్త్ విషయంలో కూడా ఆ దేశం మొత్తం కూడా ఒకే రకంగా ఉండాలి అనే ఆలోచన చేశారు. ఆ రకమైన ఆ ఆయుష్మాన్ భారత్ అనే కార్డులను కూడా అందించారు. ఇక అలాగే దేశం మొత్తం కూడా ఒకే ఎన్నికలు జరగాలి, ఆ టైంలో డబ్బు దుర్వినియోగమో అధికార దుర్వినియోగమో లేకపోతే పదవుల కోసం సహకారము అందకుండా నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయని ఆశిస్తున్నారు. మరి ఏమంటారు? అది కూడా మోదీ అనుకున్నారు కాబట్టి జరిగిపోతుంది అనుకుంటున్నారా? అయ్యయ్యో మర్చిపోయినా, వక్ఫ్ బోర్డు విషయంలో ఈ ఫిబ్రవరిలో ఈ ఫిబ్రవరి సమావేశాల్లో వక్ఫ్ బోర్డు అంశాన్ని మళ్ళీ ఇంకొకసారి కమిటీ ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది అనే దానిపై యాక్షన్ తీసుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దాని విషయంలో ఏమంటారు? omar abdullah లాంటి నేతల వ్యాఖ్యలతో ఆ కాంగ్రెస్ ఇండి కూటమి పరిస్థితి ఏ విధంగా మారబోతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, చాలా వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్ని ఇంకొంత ఎస్టాబ్లిష్ చేసి ఆఫీస్ తీసుకొని కొంత ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి అని కోరుకుంటున్నాం. మీరు చేసే చిన్న సహాయమే కావచ్చు, అది పది రూపాయలైనా సరే అంతకు మించైనా సరే మాకు మాత్రం ఆర్థికంగా చాలా చాలా చేయూతగా ఉంటుంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలి అనుకునే దానికి అవకాశం కూడా ఉంటుంది. ఆర్థికంగా కావాల్సినంత లేకపోవడం ద్వారానే కొన్ని కార్యక్రమాలు చేయాలి అనుకొని కూడా ఆపేస్తున్నాము తప్ప ఆ విషయాలను నెగ్లెక్ట్ చేయాలనో లేకపోతే ఆ విషయాలు చెప్పకుండా ఉంచాలనో కాదు, ఆ పరిస్థితుల నేపథ్యంలో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా చేయూతగా నిలుస్తారని తలుస్తున్నాం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. కొంతమంది పంపిస్తున్నారు, బట్ మీరు పంపించే వీడియోలో అసలు వాయిస్ ఏం అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడంతో దాన్ని ఎలా చేయాలో అర్థం కాక పెండింగ్లో పెట్టాము. అలాంటి వాళ్ళంతా ప్లీజ్ ఏ కంటెంట్ అంటే మీ సమస్య ఏదైనా సరే ప్రజా సమస్య క్లియర్గా అర్థమయ్యేలాగా పంపించండి. ఖచ్చితంగా మీ గొంతుకను మా గొంతుకగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం. జై హింద్, జై భారత్.